నమస్కారమండి. నేను మీ వెంకటేష్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అని అనుకుంటున్నాను. ముందుగా మీరు అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. దానివల్ల మన హిందూ ధర్మాన్ని ప్రేరేపించే మరిన్ని దేవాలయాల గురించి మీ ముందుకు తీసుకురాగలను. మరి ఎందుకు ఆలస్యం? ఈరోజు మీకు ఒక అద్భుతమైన దేవస్థానాన్ని చూపించబోతున్నాను. ఈ అద్భుతమైన ప్రదేశం ఎక్కడో దూరంగా కాదు. మనకు అతి సమీపంలో ఉన్న మెడిగేసి అనే గ్రామానికి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. చుట్టూ పచ్చని పొలాలు, కొండలతో నిండిన ప్రకృతి మధ్యలో మనం మరొక ప్రపంచంలోకి వెళ్ళినట్టుగా అనిపించేలా ఉన్న అద్భుత దేవస్థానం ఇది. ఇక్కడ శివుడు స్వయంగా కొలువై మన జీవితానికి మార్గదర్శకత్వం ఇస్తున్నాడు. ఈ దేవస్థానానికి 500 సంవత్సరాలకు పైబడి చరిత్ర ఉంది. ముఖ్యంగా ఇక్కడ 3 ప్రధాన దేవతలు ఉంటారు. గవి సిద్ధేశ్వర స్వామి, VeerabhadreswaraSwamy, నాగదేవతలు. చుట్టూ ఉన్న ప్రకృతి అందాలు చూసి ఎవరికైనా మంత్రముగ్ధులైపోతారు. భక్తులకు ఇక్కడి వాతావరణం సంతోషాన్ని, ప్రశాంతతను ఇస్తుంది. ఈ దేవస్థానానికి సంబంధించిన 3 ప్రధాన కథలు ఉన్నాయి. మొదటి కథలో కర్ణాటకలో ప్రసిద్ధి పొందిన జంగమ కళతో సంబంధం ఉంది. జంగమ సిద్ధేశ్వరులు ఒకసారి ఈ ప్రదేశానికి వచ్చి ఒక రైతు కుటుంబం వల్ల అపచారం జరిగింది. దాంతో వారు శాపం ఇచ్చారు. తరువాత తిరిగి వచ్చి, నేను నా స్నేహితుడు వీరభద్రేశ్వర స్వామితో కలసి మిమ్మల్ని విముక్తి చేస్తాను అని చెప్పారు. అదే విధంగా ఆ తరువాత ఈ ఇద్దరు దేవతలు ఇక్కడ వెలిసి భక్తుల కష్టాలను తొలగించి సుఖశాంతులను ప్రసాదిస్తున్నారు. ఇక్కడ స్నేహతత్వానికి ఎంత ప్రాముఖ్యం ఇస్తారో ఈ దేవాలయం మనకు తెలియజేస్తుంది. చాలా కాలం క్రితం కర్ణాటక ప్రాంతమంతా జంగమ సిద్ధులు తిరుగుతూ ప్రజలకు శివతత్వాన్ని బోధించేవారు. ఒకసారి వారు మెడిగేసి పరిసర ప్రాంతానికి వచ్చారు. అప్పుడు సిద్ధేశ్వర స్వామి అనే జంగముడు ఒక రైతు ఇంటికి నీళ్లు అడిగాడు. రైతు కుటుంబం అవమానంగా తీసుకుని నీళ్ల బదులు కాలోనే నూనె చూపించింది. దాంతో ఆగ్రహించిన సిద్ధేశ్వరుడు ఆ కుటుంబాన్ని శపించి, మీ వంశం దురదృష్టంలో పడుతుంది అని శాపం ఇచ్చాడు. ఆ తర్వాత పశ్చాత్తాపం చెందిన కుటుంబం మా తప్పు మన్నించండి అని వేడుకుంది. అప్పుడు సిద్ధేశ్వరుడు, ఇప్పుడే కాదు, నేను నా స్నేహితుడు వీరభద్రేశ్వర స్వామితో కలసి తిరిగి వస్తాను. అప్పుడు మీ వంశాన్ని ఈ శాపం నుండి విముక్తి చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వీరభద్రేశ్వర స్వామితో తిరిగి రాక కొన్నేళ్ల తర్వాత సిద్ధేశ్వరుడు తన స్నేహితుడు వీరభద్రేశ్వర స్వామితో కలిసి ఈ ప్రాంతానికి తిరిగి వచ్చాడు. ఇద్దరూ కలసి అక్కడి ప్రజలకు శివతత్వం, జీవన మార్గదర్శకాలు, జంగమకళ ప్రదర్శనలు చూపుతూ ప్రజలను ధర్మమార్గంలో నడిపించారు. ప్రజల మధ్య వీరి కీర్తి పెరిగింది. కాని ఒకరోజు కథలో మలుపు వచ్చింది. ఒకసారి వీరభద్రేశ్వర స్వామి భిక్షాటనకు వెళ్లాడు.
కాని చాలాసేపటికి తిరిగి రాలేదు. దాంతో కలత చెందిన సిద్ధేశ్వరుడు కోపంతో, నువ్వు కొండ కిందే ఉండు, నేను కొండ మీదే నా భక్తుల పూజలు స్వీకరిస్తాను అని అన్నాడు. అలా స్నేహితుల మధ్య చిన్న విభేదం ఏర్పడింది. కాని ఆ విభేదం కూడా భక్తుల మంగళం కోసంనే జరిగింది. వీరభద్రేశ్వరుడు కొండ కింద లింగరూపంలో, సిద్ధేశ్వరుడు కొండమీద లింగరూపంలో వెలిశారు. ఈరోజుకి కూడా ఈ ఇద్దరు స్వాములు స్నేహానికి చిహ్నంగా వెలిసి భక్తులకు కష్టాలు తొలగించి సుఖశాంతులు ప్రసాదిస్తున్నారు. కొండమీద GaviSiddalingeshwara స్వామి దర్శనమిస్తారు. కొండకింద VeerabhadreswaraSwamy దర్శనమిస్తారు. ఇద్దరు స్నేహితులను కలిసి దర్శిస్తే జీవితంలో శత్రువులు దూరమవుతారు. స్నేహ సంబంధాలు బలపడతాయి, కష్టాలు తొలగిపోతాయి. ఇక్కడ ప్రతి సోమవారం ప్రత్యేక పూజలు జరుగుతాయి. 500 సంవత్సరాలుగా అదే వంశానికి చెందిన కుటుంబం పూజలు కొనసాగిస్తున్నారు. దాతలు ఇక్కడ ఒక కళ్యాణ మండపం కూడా నిర్మించారు. ఎందరో భక్తులు ఇక్కడ శుభకార్యాలు జరుపుకుంటారు. భక్తులు నమ్మకం ఏమిటంటే VeerabhadreswaraSwamy, గవిసిద్ధేశ్వర స్వామి ఆశీర్వాదంతో జీవితంలో సుఖశాంతులు లభిస్తాయని. ఇక్కడ మరొక విశేషం ఉత్తరాభిముఖంగా ప్రవహించే ఒక కోనేరు. ఎప్పటికీ నీరు ఎండిపోకుండా స్వచ్ఛంగా ఉంటుంది. ఈ కోనేరులో స్నానం చేస్తే చర్మ రోగాలు తొలగిపోతాయని చెబుతారు. ప్రతి అమావాస్య రోజున VeerabhadreswaraSwamy స్వయంగా వచ్చి భక్తులను ఆశీర్వదిస్తారని నమ్మకం. అదేవిధంగా మధ్యాహ్న సమయంలో మాత్రమే సూర్యుని కిరణాలు నేరుగా శివలింగంపై పడతాయి. ఈ అద్భుత దృశ్యాన్ని చూడటానికి భక్తులు ప్రత్యేకంగా సోమవారం రోజున ఇక్కడికి వస్తారు. ఇక్కడికి చేరుకోవడం చాలా సులభం. మడకశిర నుండి 25 కిలోమీటర్లు, హిందూపురం నుండి 35 కిలోమీటర్లు, మధుగిరి నుండి 25 కిలోమీటర్లు. మెడిగేసి గ్రామం వరకు రాకపోకలు సులభంగా ఉంటాయి. అక్కడి నుండి కాలినడకన 3 కిలోమీటర్లు నడవాలి. అది కూడా ఒక అద్భుతమైన ప్రకృతి యాత్ర అవుతుంది. మరి చూశారు కదా ఫ్రెండ్స్, ఈ దేవస్థానం మన హిందూ సంప్రదాయాలు, స్నేహతత్వం, భక్తికి ఇచ్చే ప్రాధాన్యతను మనకు గుర్తుచేస్తోంది. ఇలాంటి దేవాలయాలను కాపాడుకోవడం మన అందరి బాధ్యత. మీ ఊర్లో కూడా ఇలాంటి దేవస్థానాలు ఉంటే వాటి గురించి కామెంట్లలో తెలియజేయండి. నేను స్వయంగా వచ్చి ఆ దేవాలయం విశేషాలను అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ VeerabhadreswaraSwamy, గవిసిద్ధలింగేశ్వర స్వామి ఆశీర్వాదం మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు ఫ్రెండ్స్. మరొక అద్భుతమైన దేవస్థాన విశేషాలతో త్వరలో కలుద్దాం.
Download this music on yellowtunes.net.
ಲಿಂಗೇಶ್ವರ ಎನ್ಮ ತೋಟದ ಮಡಗು ಸಿದ್ಧಲಿಂಗೇಶ್ವರ ಅಂತಂತ ಈ ಪುಣ್ಯಕ್ಷೇತ್ರದ ಹೆಸರು. ಸುಮಾರು ಇದು ಒಂದು 600 ವರ್ಷಗಳು ಇತಿಹಾಸ ಇದೆ ಈ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ. ಇಲ್ಲಿ ಈ ಭಾಗದಲ್ಲಿ ಆಲೆ ಮನೆ ಆಡ್ತಾಯಿತ್ತು. ಯಪ್ಪ ಬಂದು ನೆಲೆಸೋವಂಥ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮ ಇದು ಅಂತಂದರೆ, ಇಲ್ಲಿ ಒಂದು 600 ವರ್ಷಗಳ ಹಿಂದೆ ಎಲ್ಲ ಕೃಷಿಕರು ಇದ್ದಿದ್ದು. ಇಲ್ಲಿ ಆಲೆ ಮನೆಗಳು ಮಾಡ್ತಾಯಿದ್ರು. ಬೇಡ್ತು ಇದು ಬೇಡ್ತೂರ್ ಹತ್ರ ಬಿಜವಾರ ಅಂತಂತ ಇದೆ. ಆ ಬಿಜವಾರದಿಂದ ಇವ್ರದ್ದು ಮೂಲ ಬಂದು ಅಲ್ಲಿಂದ ಹಿಂಗೆ ಕೊರೆಣ್ಣೆ ಹೋಗ್ತಾಯಿದ್ರು. ಕೊರೆಣ್ಣೆಗೆ ಹೋಗ್ಬೇಕಾದ್ರೆ ಏನಾಯಿತು, ಇಲ್ಲಿ ಬಂದು ಈ ಆಲೆ ಮನೆಗಳು ಮಾಡ್ಬೇಕಾದ್ರೆ ಇಲ್ಲಿ ಆಲೆ ಮನೆ ಆಡ್ತಾ ಇದ್ದಾಗ ಬಾಯಾರಿಕೆ ಆಗಿ ಈ ಸಿದ್ಧಲಿಂಗೇಶ್ವರ ಸ್ವಾಮಿಗಳು ಒಂದು ಚೊಂಬು ಬೊಕ್ಸೆ ಇದನ್ನು ಕೊಡ್ರಿ, ಕಬ್ಬಿನ ಹಾಲು ಕೊಡ್ರಿ ಅಂತಂತ ಕೇಳಿದಾಗ ಇಲ್ಲಿದ್ದವರು ಸ್ಥಳೀಕರು ಏನು ಮಾಡಿದ್ರು, ಓ ಇವರೆಲ್ಲ ಬಂದು ಇಲ್ಲಿ ಕೆಲಸ ಬೆಳಗ್ಗೆಯಿಂದ ಸಂಜೆವರೆಗೆ ಕೆಲಸ ಮಾಡಿದ್ದಾರೆ, ಇಲ್ಲಿ ಇವಾಗ ಬಂದು ಹಾಲು ಕೇಳ್ತಾ ಇದ್ದಾರೆ, ಆ ಕೊಬ್ಬರಿ ಒಳಗೆ ಐತೆ ಎತ್ಕೊಂಡು ಕುಡಿ ಅಂತಂತ ಹೇಳಿದಾಗ ಏನು ಮಾಡ್ತಾರೆ ಅವರು, ಮೂರು ಕುದೀತಾ ಇದ್ದಿದ್ದ ಹಾಲನ್ನು 3 ಬೊಕ್ಸೆ ಒಳಗೆ ಕುಡಿದ್ಬಿಟ್ಟು ಅದೇ ಕೆರೆ ಒಳಗೆ ಹೋಗಿ ಬಿದ್ದು ಇಲ್ಲಿ ಇರೋರೆಲ್ಲ ಸಿಡಿದು ಹೋಗಲಿ ಅಂತಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಇದೇ ತೂಬುಗುಂಡೆ, ಈ ಒಂದು ತೂಬುಗುಂಡಿ ಬರುತ್ತೆ. ಆ ತೂಬುಗುಂಡಿ ಬಂದು ಇಲ್ಲೇ ನೆನೆಸಿದ್ದಾರೆ. ಇಲ್ಲೇ ನೆನೆಸಿ ಸುಮಾರು ಒಂದು 600 ವರ್ಷದ ಇತಿಹಾಸ ಆಯಿತು. ನಾನು ಕೇಳಿದ ಪಟ್ಟಾಗೆ ನನ್ನ ಒಂದು ಇದು ನಮ್ಮ ಪೂರ್ವಜರು, ನಮ್ಮ ತಾತ ಮುತ್ತಾತ ಅವರೆಲ್ಲ ಮಾಡ್ಕೊಂಡ್ಬಂದು ಇದು ನಂದು 7ನೇ ತಲೆಮಾರು. 7ನೇ ತಲೆಮಾರಾಗಿ ನಾವೇ ನಮ್ಮ ವಂಶಸ್ಥರೇ ನಡ್ಸ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇದ್ದೀವಿ ಇಲ್ಲಿ. ಹಂಗಾಗೋಗಿ ಇಲ್ಲಿ ಈ ಸೋಮವಾರ ಮತ್ತು ಈ ಕಾರ್ತಿಕ್ ಸೋಮವಾರ ಅಥವಾ ಶ್ರಾವಣ ಸೋಮವಾರದಲ್ಲಿ ಭಾಳ ವಿಶೇಷವಾಗಿರುತ್ತೆ. ಭಾಳ ಹೆಚ್ಚು ಹೆಚ್ಚು ಜನ ಬರ್ತಾರೆ. ಮಾಮೂಲಿ ದಿನಗಳಲ್ಲೂ ಸೋಮವಾರಗಳಲ್ಲೂ ಪೂಜೆ ನಡೀತಾ ಇರ್ತದೆ. ಹಾಗಾಗಿ ಇಲ್ಲೆಲ್ಲ ಒಂದು ಸ್ವಲ್ಪ ಭಕ್ತಾದಿಗಳು ವಿಶೇಷವಾಗಿ ಬರ್ತಾರೆ.
ಇಲ್ಲಿ ಗವಿ ಸಿದ್ದೇಶ್ವರ ಸ್ವಾಮಿ ಅಂತಾರಲ್ಲ, ಏನಕ್ಕೆ?
ಕವಿ ಸಿದ್ದೇಶ್ವರ ಸ್ವಾಮಿಗಳು ಅಂತಂತಂದರೆ ಇವರು ಬಂದು ಇಲ್ಲಿ ನೆಲೆಸಿದ್ದಾದ್ಮೇಲೆ ಇವರು ಗವಿ ಸಿದ್ದೇಶ್ವರ ಅಲ್ಲ, ಗವಿ ವೀರಭದ್ರ ಸ್ವಾಮಿ ಅಂತಂದ್ಬಿಟ್ಟು ಇವರಿಬ್ಬರೂ ಕೊರೆಣ್ಣೆಗೆ ಹೋಗ್ಬಿಟ್ಟು ಬರ್ತಾರೆ. ಕೊರೆಣ್ಣೆ ಅಂತಂದರೆ ಭಿಕ್ಷೆ ಆಟನೆ ಬೇಡ್ಕೊಂಡು ಬಂದು ಅವತ್ತಿನ ದಿನಕ್ಕೆ ಅವತ್ತೇ ಭಿಕ್ಷೆ ಬೇಡ್ಕೊಂಡು ಬಂದು ತಿಂದು ಭಕ್ಷ್ಯ ಭೋಜನ ಅಂತಂದರೆ ಅವತ್ತು ಅಡುಗೆ ಮಾಡಿ ಇಬ್ಬರೂ ವೀರಭದ್ರ ಸ್ವಾಮಿ ಮತ್ತು ಆಮೇಲೆ ಇದು ಸಿದ್ಧಲಿಂಗೇಶ್ವರ ಸ್ವಾಮಿಗಳು ಇಬ್ಬರೂ ಏನು ಮಾಡ್ತಾರೆ, ಭೋಜಿಸ್ತಾ ಇರ್ತಾರೆ.
ಸಿದ್ದನ.
ಇವು ಸಿದ್ಧಲಿಂಗೇಶ್ವರ ವೀರಭದ್ರ ಸ್ವಾಮಿಗಳು ಏನಾಗುತ್ತದೆ, ಒಂದು ಅರ್ಧ ಗಂಟೆ 1 ಅವರ್ ಲೇಟ್ ಆಗೋಗುತ್ತೆ. ಅದಕ್ಕೆ ಇವರು ಸಿದ್ಧಲಿಂಗೇಶ್ವರ ಏನು ಮಾಡಿಬಿಡ್ತಾರೆ, ಎಲ್ಲೋ ಕೊರೆಣ್ಣಕ್ಕೆ ಹೋದ್ರೆ ಅಲ್ಲೇ ಭೋಜನ ಮುಗಿಸ್ಕೊಂಡು ಬರ್ತಾರೆ ಅಂತಂದಾಗ ಏನಾಗೋಗುತ್ತೆ, ಇಲ್ಲಿ ಅವರು ನನಗೆ ಇವರೇ ಎಲ್ಲ ಭಕ್ಷಣೆ ಮಾಡಿಬಿಟ್ಟು ಎಲ್ಲ ಅಲ್ಲಿ ಇಟ್ಬಿಟ್ಟಿರ್ತಾರೆ. ಅವಾಗ ಏನಾಗೋಗುತ್ತೆ, ಇವರು ಮುನ್ಸ್ಕೊಂಡು ಏನು ಮಾಡಿಬಿಡ್ತಾರೆ, ಇವ್ರು ಮೇಲ್ಗಡೆ ಬಂದ್ಬಿಡ್ತಾರೆ ವೀರಭದ್ರ ಸ್ವಾಮಿ ಅಂತಂದ್ಬಿಟ್ಟು. ಇವರು ಕೆಳಗಡೆನೇ ಅಲ್ಲೇ ಐಕ್ಯವಾಗೋಗ್ಬಿಡ್ತಾರೆ.
ಅಂದ್ರೆ ಈಗ ಇಲ್ಲಿ ಇರೋದು ಮೇಲ್ಗಡೆ ಗವಿನಲ್ಲಿರೋದು ಗವಿ ಸಿದ್ದೇಶ್ವರ ಸ್ವಾಮಿ,
ಗವಿ ಸಿದ್ದೇಶ್ವರ ಅಲ್ಲ, ಸಿದ್ಧಲಿಂಗೇಶ್ವರ, ವೀರಭದ್ರೇಶ್ವರ ಮೇಲ್ಗಡೆ ಇರೋದು ಗವಿ ವೀರಭದ್ರ ಅಂತಂದ್ಬಿಟ್ಟು ಇಲ್ಲಿ ಇರೋದು.
ವೀರಭದ್ರೇಶ್ವರ. ಓಕೆ. ಹಾಂ
ಇದಕ್ಕೊಂದು ಸುಮಾರು ಒಂದು 450 ಮನತಂದವರು ಇಲ್ಲಿ ಒಕ್ಕಲಾಗಿದ್ದಾರೆ.
ಹಾಂ ಹಾಂ. ಇಲ್ಲಿ ಮಾಮೂಲಾಗಿ ಜಾತ್ರೆ ಆಗಲಿ ಇನ್ನೇನು?
ಇಲ್ಲ, ಆ ಥರ ಸಂಪ್ರದಾಯನ ಬೆಳೆಸ್ಕೊ ಬಂದಿಲ್ಲ ಇಲ್ಲಿ.
ಹಾಂ
ಜಾತ್ರೆ ಗೀತ್ರೆ ಏನಿಲ್ಲ. ಆದರೆ ಸೋಮವಾರ ದತ್ತು ವಿಶೇಷವಾಗಿರುತ್ತೆ. ಈ ಅಮಾವಾಸ್ಯೆ ಸೋಮವಾರ ದಿನಂತೂ ಭಾಳ ವಿಶೇಷವಾಗಿರುತ್ತೆ. ಅಲ್ಲಿ ಒಂದು ಕಲ್ಯಾಣಿ ಇದೆ.
ಹಾಂ
ಕಲ್ಯಾಣಿ ಅಂತಂದರೆ ಈ ಪಶ್ಚಿಮಾಭಿಮುಖದಿಂದ ಉತ್ತರಾಭಿಮುಖವಾಗಿ ನೀರು ಹರಿಯತ್ತಾ ಇರ್ತದೆ.
ಹಾಂ.
ಈ ಭಾಗದಲ್ಲಿ ತೋಟ ಇರೋದಕ್ಕೆ ಎಷ್ಟೇ ಬೇಸಿಗೆಗಾಲ ಬರಲಿ ಅಲ್ಲಿ ನೀರು ಇರುತ್ತೆ. ಅಲ್ಲಿ ಎಷ್ಟು ಎಂಥ ಕೆರೆ ಒಳಗೆ ಇರಲಿ ಇಲ್ಲ ಇರಲಿ ನೀರಿರುತ್ತೆ ಅಲ್ಲಿ. ಅದೊಂದು ವಿಶೇಷ. ಅಲ್ಲಿ ಪೌರ್ಣಮಿ ಸೋಮವಾರ ದಿನ ಬಂದರೆ ಅಮಾವಾಸ್ಯೆ ಪೌರ್ಣಮಿ ಅಮಾವಾಸ್ಯೆ ಒಳಗೆ ಬಂದು ಅಲ್ಲಿ ಕಲ್ಯಾಣಿ ಒಳಗೆ ಸ್ನಾನ ಮಾಡ್ಕೊಂಬಂದ್ರೆ ತುಂಬ ವಿಶೇಷ, ತುಂಬ ಅದ್ಭುತವಾಗಿರುತ್ತೆ.
ಧನ್ಯವಾದಗಳು ಸ್ವಾಮಿ, ನಿಮ್ಮ ಟೈಮ್ ನಮಗೆ ಕೊಟ್ಟು ಹೆಚ್ಚಿನ ಮಾಹಿತಿ ತಿಳಿಸ್ಕೊಟ್ಟಿದ್ದೆ.
ಧನ್ಯವಾದಗಳು. ಸರ್ವರಿಗೂ ಸುಸ್ವಾಗತ.
Thank you sir.